సో మనము లెవెన్ వీక్స్ ప్రెగ్నెన్సీలో మీ బాడీ చేంజెస్ ఏముంటాయి, ఏమేం సిమ్టమ్స్ మీరు సహజంగా మీరు ఫేస్ చేస్తారు, బేబీలో ఏమేం చేంజెస్ ఇప్పటి వరకు డెవలప్ అవుతాయో మనము డిస్కస్ చేద్దాము. లెవెన్ వీక్స్ ప్రెగ్నెన్సీ వరకు మీరు రీచ్ అయ్యారంటే గుడ్ న్యూస్ ఏమంటే మనకు ఫస్ట్ ట్రైమెస్టర్ ఎండింగ్లో మీరు ఉన్నట్లు అర్థం. ఇంకా మనకు six and half months remaining pregnancy ఇంకా ఉంది అని అర్థం. లెవెన్ వీక్స్ ప్రెగ్నెన్సీ వరకు మీరు రీచ్ అయ్యారంటే మనకు మిస్క్యారేజ్ రేట్ అంటే అబార్షన్ అయ్యే అవకాశాలు కూడా చాలా తగ్గిపోతాయి. ఫస్ట్ మనము ఈ లెవెన్ వీక్స్ ప్రెగ్నెన్సీలో బేబీ డెవలప్మెంట్ గురించి మాట్లాడదాం. ఈ స్టేజ్లో మనకు బేబీ సైజ్ అనేది one and half to two inches size ఉంటుంది. బేబీకి హ్యూమన్ ఫీచర్స్ డెవలప్ కావడం స్టార్ట్ అవుతాయి. అంటే బేబీకి ఒక తల, బాడీ, చిన్న చిన్న కాళ్ళు, చేతులు కనిపిస్తాయి. ఇవన్నీ ఎక్కడ కనిపిస్తాయి? స్కానింగ్ చేసినప్పుడు మనకు కనిపిస్తాయి. మనకు బేబీ హార్ట్ బీట్ అనేది కనిపిస్తుంది, వినిపిస్తుంది. బేబీ హార్ట్ బీట్ ఈ స్టేజ్లో one twenty to one sixty beats per minute మనం నార్మల్గా చూస్తాము. ఈ స్టేజ్లో బేబీ మూవ్మెంట్స్ కూడా మనకు స్కానింగ్లో తెలుస్తాయి. బేబీ మూవ్మెంట్ రిఫ్లెక్సెస్ తెలుస్తాయి, కానీ because the baby is so small మదర్కి ఈ మూవ్మెంట్స్ ఇంకా ఫీల్ కావు. మనకు ఈ స్టేజ్లో మదర్ తరఫున కూడా మనకు వీక్నెస్, మనకు బాగా ఎక్సెసివ్ యూరినేషన్ ఉండొచ్చు, నాసియా అంటే వాంతి అయినట్లు ఆ సెన్సేషన్ అనేది ఈ స్టేజ్ వరకు మనకు సిమ్టమ్స్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతాయి, అంటే తగ్గుతుంది ఈ సిమ్టమ్. లెగ్ క్రాంప్స్ ఉండొచ్చు, మూడ్ స్వింగ్స్ ఉండొచ్చు, స్కిన్ కొంచెం డార్క్గా కావచ్చు, వజైనల్ డిశ్చార్జ్ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఇవన్నీ నార్మల్ సహజంగా ఎక్స్పీరియన్స్ చేసే సిమ్టమ్స్ ఈ స్టేజ్ ఆఫ్ ప్రెగ్నెన్సీలో. Breast heaviness, breast growth experience చేయొచ్చు, బ్రెస్ట్ టెండర్గా కొంచెం పెయిన్ఫుల్గా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు మీరు, మీకు కాన్స్టిపేషన్ మీరు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు, ఇంకా నోజ్ కూడా కొంచెం స్టఫీగా మీరు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు.
ఇవన్నీ మీకు సహజంగా ఎక్స్పీరియన్స్ చేసే సిమ్టమ్స్. అంటే ఇవి మైల్డ్ డిస్కంఫర్ట్స్ ఉంటే మీరు ఇగ్నోర్ చేయొచ్చు. ఇవన్నీ న్యాచురల్ ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్. Now ఏ సిమ్టమ్స్ మీరు ఇగ్నోర్ చెయ్యకూడదు? బాగా లోవర్ అబ్డామినల్ పెయిన్ ఉంటే, హెవీ బ్లీడింగ్ ఉంటే, లైట్ బ్లీడింగ్ ఉన్నా మీరు డాక్టర్కి సంప్రదించాలా. బాగా హెడ్ఏక్ ఉంటే, ఫీవర్ ఉంటే, మూత్రంలో ఏదైనా మంట అనిపిస్తే, మీకు విజన్ అనేది అంత క్లియర్గా అనిపించకపోతే, చెస్ట్ పెయిన్ ఏదైనా అనిపిస్తే, ఇట్లాంటి సిచ్యుయేషన్స్లో మీరు డాక్టర్కి సంప్రదించాలా. Now coming to మీరు డాక్టర్ దగ్గర వెళ్ళినప్పుడు ఏం జరుగుతుంది? మీ సిమ్టమ్స్ మేము అడుగుతాము, స్కానింగ్ జరుగుతుంది. ఈ లెవెన్ వీక్ స్కానింగ్ అనేది మనము ఎన్టీ స్కాన్ అని చెప్తాము. Between eleven to fourteen weeks మధ్యలో డాక్టర్ ఇచ్చిన డేట్కి మీరు ఖచ్చితంగా ఆ స్కానింగ్ మీరు చేపియాలా. ఎన్టీ స్కాన్ గురించి we have another video which was detailedly discussed by Doctor Shilpa and Doctor Surbhi. But what you need to understand is N T scanning అంటే న్యూకల్ ట్రాన్స్లూసెన్సీ స్కానింగ్. అంటే బేబీ నెక్ వెనుక కొంచెం ఫ్లూయిడ్ ఉంటుంది. మనము ఈ ఫ్లూయిడ్ మెజర్మెంట్ ని తీసుకుంటాము, బేబీ సైజ్ మెజర్ చేస్తాము. దీనికి క్రౌన్ రంప్ లెంత్ సిఆర్ఎల్ అని చెప్తాము. బేబీ ఆర్గన్స్ ఎట్లా డెవలప్ అయినాయో మనం స్టడీ చేస్తాము. ఇంకా మనం కొన్ని బ్లడ్ టెస్ట్ కూడా చేస్తాం. These are called biochemical markers. First trimester screening అని చెప్తాము. ఇది ఎందుకు ఇంపార్టెంట్ మనకు బ్లడ్ టెస్ట్ ఇంకా డీటెయిల్డ్ ఎన్టీ స్కానింగ్? ఎందుకంటే ఈ స్కానింగ్ ఇంకా బ్లడ్ టెస్ట్ చేసినప్పుడు we will know risk of baby being abnormal. అంటే కొన్ని క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ ఉండొచ్చా బేబీలో, రిస్క్ ఏదైనా ఎక్కువ ఉందా అని మనకు ఈ స్కానింగ్ ఇంకా బ్లడ్ టెస్ట్ ద్వారా మనకు తెలుస్తుంది. సో ఈ స్కానింగ్ చాలా ఇంపార్టెంట్. దీంట్లో మనకు రిస్క్ అసెస్మెంట్ అంటే ఖచ్చితంగా మనకు బేబీలో ఈ chromosomal abnormality, chromosome twenty one, eighteen, thirteen లో ఏదైనా అబ్నార్మాలిటీ ఉందా లేదా, మనకు రిస్క్ ఎక్కువ ఉందా అని తెలుస్తుంది. కానీ కన్ఫర్మేటరీ టెస్ట్లు వేరేగా ఉంటాయి. నౌ మనకు ఈ స్టేజ్ ఆఫ్ ప్రెగ్నెన్సీలో మనము మామూలుగా ఇచ్చే అడ్వైస్ ఏముంటుందంటే ఫుడ్ గురించి మనం అడ్వైస్ ఇస్తాము. హెల్దీ ఫుడ్, బ్యాలెన్స్డ్ డయట్, మీరు ఎక్కువ ఫ్యాటీ ఫుడ్స్, ఆయిలీ ఫుడ్స్ తినకూడదని మనము సజెస్ట్ చేస్తాము. ప్రెగ్నెన్సీ డయటిషియన్ దగ్గర మేము పంపిస్తాము. ఇమ్మీడియట్గా ఫుడ్ తిన్న తర్వాత మీరు పడుకోవద్దు అని చెప్తాం. ఎందుకంటే ఈ ఈ స్టేజ్లో ఎసిడిటీ ఇంకా యాసిడ్ రిఫ్లక్స్ అనేది మీరు ఎక్కువ ఫేస్ చేయొచ్చు if you do immediately lie down after having a meal.
మీరు ఒక వాక్ తీసుకోవాలా, ఫ్రీక్వెంట్గా మీరు మూవ్ చేయాలా, ఇంకా షార్ట్ వాక్స్ తీసుకోవాలా మనం సజెస్ట్ చేస్తాము. మీరు డాక్టర్ దగ్గర వెళ్ళినప్పుడు ప్రొజెస్ట్రాన్ సపోర్ట్ కూడా ఇస్తారు, టాబ్లెట్లు ఇస్తారు, ఇంజెక్షన్స్ ఇస్తారు for supporting the pregnancy. Do not forget to take this medication, ఎందుకంటే ఈ మెడికేషన్ తోనే మీ బేబీకి ఒక మంచి సపోర్ట్ దొరుకుతుంది, ఇంకా బేబీ గ్రోత్ కి కూడా హెల్ప్ అవుతుంది. సో సో మీరు ఇప్పుడు లాస్ట్ పార్ట్ ఆఫ్ ఫస్ట్ ట్రైమెస్టర్లో ఉన్నారు, మీరు సెకండ్ ట్రైమెస్టర్ ఎంటర్ కాబోతున్నారు. ఇంకా ఒక సెకండ్ ట్రైమెస్టర్ అనేది ఒక కొత్త స్టేజ్ ఆఫ్ ప్రెగ్నెన్సీ. ఈ సెకండ్ ట్రైమెస్టర్లో ఇంకా కొత్త బాడీ డెవలప్మెంట్, బేబీ డెవలప్మెంట్ జరుగుతుంది. ఇంకా మనము రాబోయే వీడియోస్లో సెకండ్ ట్రైమెస్టర్ ప్రెగ్నెన్సీ గురించి మనం డీటెయిల్గా డిస్కస్ చేద్దాం.